బీజేపీలో చేరారు. సో ఒక చిన్న ప్రశ్న, బీజేపీ అనేది రాజకీయ పార్టీయా మతతత్వ పార్టీయా?
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పార్టీ
బట్ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పార్టీ అయినప్పుడు మతాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు మాట్లాడుతుంది? జై శ్రీరామ్ అంటూ ఎందుకు ముందుకెళ్తా ఉంది?
డెఫినెట్గా మాట్లాడతాం. అంటే మతం గురించి ఎందుకు మాట్లాడొద్దు?
ఇప్పుడు రాజకీయ పార్టీ అన్నారు మీరు. ఎస్, రాజకీయ పార్టీ అన్నప్పుడు భారతదేశంలో సబండ కులాలు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, అన్నిటినీ ఎత్తుకోవాలి కదా. ఓన్లీ హిందుత్వవాదాన్ని ఎందుకు ఎందుకు ఎత్తుకొని ముందుకు పోతా ఉంది?
అన్నిటినీ ఎత్తుకుంటుంది. మీరు ఒకటి గమనించాలి, ఇవాళ భారతీయ జనతా పార్టీ ముస్లింల కోసం మాట్లాడుతుంది, క్రిస్టియన్ల కోసం మాట్లాడుతుంది, హిందువుల కోసము మాట్లాడుతుంది. అయితే హిందువుల కోసం మాట్లాడినప్పుడు హిందూ మతతత్వ పార్టీ అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముస్లింల కోసము క్రిస్టియన్ల కోసం మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీని మాత్రం సెక్యులర్ పార్టీ అని ఎందుకు మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ హిందువుల గురించి మాట్లాడని పార్టీని సెక్యులర్ పార్టీ అని ఎట్లా మాట్లాడుతున్నారు? బీజేపీ అందరి గురించి మాట్లాడితే కేవలం హిందుత్వ పార్టీ అని ఎందుకు మాట్లాడుతున్నారు? అండ్ ఇంకొకటి నేను అడుగుతున్నా, అసలు మన భారతదేశంలో ఎనీథింగ్ ఏదైనా దేని నుంచి దేని నుంచి తీసుకుంటారు? మెజారిటీయే కదా.
మెజారిటీ.
అది ఓటింగ్ అయినా ఎలక్షన్ అయినా గవర్నమెంట్ అయినా ఎనీథింగ్ మెజారిటీయే కదా. మరి వాళ్ళ భారతదేశంలో ఉన్న ఎనభై శాతం హిందువుల గురించి భారతదేశంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? అసలు ఎందుకు మాట్లాడద్దు? ఈ అసలు ఈ ఈ ఆర్గ్యుమెంటే తప్పంట నేను. మాట్లాడకూడదు అనేదే ఆర్గ్యుమెంటే తప్పు. ఎందుకు మాట్లాడకూడదు అని నేను అడుగుతున్నాను.